అందిన వార్త, కేసీఆర్ సరికొత్త వ్యూహం, BRS ను బీజేపీలో విలీనం చేయడానికి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. కేసీఆర్ BRS ను బీజేపీలో విలీనం చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ కూతురు కవిత లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళిందని కాంగ్రెస్ నేత గజ్జల కాంతం అయితే అన్నారు. గాంధీ భవన్ లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కవిత కేవలం లిక్కర్ మాత్రమే కాదు, వేల కోట్ల అవినీతి సొమ్ముతో విదేశాల్లో పెట్టుబడులు పెట్టిందని, సిబిఐకి చిత్తశుద్ధి ఉంటే పూర్తి విచారణ చేయాలన్నారు. కౌశిక్ రెడ్డి రాజకీయాల మీద పూర్తిగా అవగాహన లేదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి కౌశిక్ రెడ్డికి లేదన్నారు. పాత కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ సొంత గూటికి వస్తున్నారన్నారు. BRS లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్ళి వెళ్ళిన వారే అన్నారు. బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చుతూ అంటున్నారు. బీజేపీ వాళ్లకు సొంత నాయకులు లేరన్నారు. ఇతర పార్టీ ఎమ్మెల్యేలు కొనుక్కుంటూ రాష్ట్రాల్లో అధికారం వచ్చారు. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి బీజేపీ వాళ్లకు నాయకులు దొరకట్లేదు. బీజేపీ BRS కలిసి ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమి చేయలేరన్నారు. ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ రెండు వందల యాభై సీట్లు గెలుస్తుందని, తెలంగాణలో పద్నాలుగు సీట్లు గెలుస్తుందని జోస్యం చెప్పారు. కేసీఆర్ BRS పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి ప్లాన్ చేస్తున్నాడని అన్నారు. ఢిల్లీ లిక్కర్స్ కేసులో మొత్తానికైతే అరెస్టుకు సంబంధించి రాజకీయంగా నడిచిందా, లేదంటే కావాలనే లోక్సభ ఎన్నికల ముందు బీజేపీ ప్లాన్ చేసిందా? బీజేపీ నుంచి ఆల్రెడీ BRS పార్టీని నిర్వీర్యం చేయడానికి ఎలాంటి కుట్రలు తెరలేపారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పడం. ఇక తెలంగాణలో BRS పార్టీకి సంబంధించి ఒక్కొక్కరుగా పార్టీ వీడడంతో మరి ఏ డిసిషన్ తీసుకుంటారు? రాజకీయంగా BRS అంటుందా? కవిత అరెస్ట్ అయింది కదా, విడుదల కోసం మరి ఏమైనా కేసీఆర్ ఇంకేం ప్లాన్ రచిస్తున్నారు అనేది రాజకీయంగా హాట్ టాపిక్ గా మారిందంటున్నారు.